Hi friends, welcome to Star Vtv. Ram Charan డాక్టరేట్పై ఉపాసన రియాక్షన్ ఇదే. గ్లోబల్ స్టార్ రామ్ చరణ్కు గౌరవ డాక్టరేట్స్ వచ్చిన విషయం తెలిసిందే. చెన్నైకి చెందిన ప్రముఖ వేల్స్ యూనివర్సిటీ ఆయనకు గౌరవ డాక్టరేట్ను అందించింది. వివిధ రంగాల్లో విశిష్ట వ్యక్తులను గుర్తించి వారికి గౌరవ డాక్టరేట్స్ ఇవ్వటంలో వేల్స్ యూనివర్సిటీ ప్రసిద్ధి చెందింది. ఈ ఏడాదికి గాను ఎంటర్టైన్మెంట్ రంగంలో ఎంటర్ప్రెన్యూర్గా ram charan చేసిన సేవలకు వేల్స్ యూనివర్సిటీ పద్నాలుగు వార్షికోత్సవ వేడుకల్లో ఆయనకు గౌరవ డాక్టరేట్ను అందించింది. దీంతో మెగా ఫ్యాన్స్ పండుగగా చేసుకుంటున్నారు. అంతేకాకుండా రామ్ చరణ్కు నెట్టంట ప్రశంసలు కురిపిస్తున్నారు. ఈ క్రమంలోనే ram charan భార్య ఉపాసన సైతం దీనిపై స్పందిస్తూ, డాక్టర్ ram charan కొణిదెల, మీకు ఈ గౌరవం దక్కడం చాలా గర్వంగా ఉంది అంటూ పోస్ట్ పెట్టింది. ప్రస్తుతం ram charan పేరు సోషల్ మీడియాలో మారుమ్రోగిపోతుంది. క్లీంకార వచ్చిన వేళ విశేషమంటూ ఫ్యాన్స్ సంబరాలు చేసుకుంటున్నారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.